హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను. రామచిలక ఊసరవెల్లిల స్నేహబంధం గురించి వినండి. అనగనగా ఒక అడవిలో మాటలు నేర్చిన ఒక రామచిలక ఉండేది. అది చాలా చలాకీగా ఉండేది. చలాకీతనంతో పాటు తనకు రంగురంగుల ఈకలున్నాయని, ఇంకా చక్కగా మాట్లాడుతానని, గాలిలో వేగంగా ఎగురుతానని కాస్త గర్వం కూడా ఉండేది. దాని గాత్రం మధురంగా ఉండడం వల్ల ప్రతి ఉదయం చెట్ల కొమ్మలపై కూర్చొని చిన్న చిన్న మాటలను మాట్లాడుతూ అందరినీ ఆనందింపజేసేది. అయినా తన పొగరుబోతుతనంతో తనకు ప్రాణ స్నేహితులు ఎవ్వరూ లేకుండా చేసుకుంది. అదే అడవిలో ఊసరవెల్లి కూడా ఉండేది. ఆ ఊసరవెల్లి నెమ్మదిగా నడుస్తూ తక్కువగా మాట్లాడేది. కానీ చాలా చక్కటి మనసు గలది. అయితే ఆ అడవిలో రామచిలక రంగురంగుల రెక్కలతో గాలిలో చిలిపిగా ఎగురుతూ ఆడుతూ పాడుతూ ఉండేది. రామచిలక ఊసరవెల్లి ఈ రెండింటిది ఒకటే లక్ష్యం, తాము ప్రకృతిలో సంతోషంగా జీవించడమే. అయితే ఒకరోజు ఏమైందంటే, రామచిలక అడవిలోకి కొత్తగా వచ్చిన పక్షులతో పాటలు పాడుతూ ఉంటే వారు దానిని చూసి అసూయతో, నీ పాటలు బాగున్నా కూడా నీకు మనసున్న ప్రాణ స్నేహితులు ఎవరూ లేరు కదా అని హేళన చేశాయి. రామచిలక కొంచెం బాధపడి అడవి అంతా తిరిగి నిజమైన స్నేహితుడిని వెతకడం మొదలుపెట్టింది. అప్పుడు దారిలో ఊసరవెల్లిని చూసింది. అది నెమ్మదిగా ముందుకు నడుస్తూ కొన్ని చెట్ల రంగులతో కలిసిపోయింది. అప్పుడు చిలుక ఊసరవెల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అంది, ప్రకృతిలో కలిసే శరీర వర్ణం నీకు వరంగా ఉంది. అయినా నీవు ఇంత నెమ్మదిగా ఎలాంటి గర్వం లేకుండా ఎలా సంతోషంగా జీవిస్తున్నావు అని అడిగింది. చిలుక అడిగిన ప్రశ్నలకు ఊసరవెల్లి నవ్వుతూ, సంతోషం మన వేగంలో కాదు చిన్నదానా, మన మనసులో దాగి ఉంటుంది అని సమాధానం చెప్పింది. ఆ మాటలు చిలుక మనసును తాకాయి.
అప్పటి నుండి చిలుక ప్రతిరోజు ఊసరవెల్లితో కూర్చొని పాటలు పాడుతూ దాని పనుల్లో సహాయపడుతూ ఉండేది. ఊసరవెల్లి కూడా చిలుకకు జీవితానికి కొత్త అర్థం నేర్పిస్తూ అలా ఆ రెండు స్నేహంగా గడపసాగాయి. కానీ చిలుక మనసులో తాను వేగంగా ఆకాశంలోకి ఎగరగలనని, ఊసరవెల్లి నిదానంగా నడవగలదని ఒక రకమైన చిన్న చూపు మాత్రం అలాగే చిలక మనసులో ఉంది. ఒకరోజు ఏమైంది అంటే, అడవిలో బాగా వర్షం పడుతోంది. చెట్లన్నీ కూడా వంగిపోయాయి. గాలులు గర్జించసాగాయి. రామచిలుక బాగా తడిసిపోతూ ఒక చెట్టు కొమ్మపై నిలవడానికి ప్రయత్నిస్తుంటే వీలు కావడం లేదు. తన తడిచిన రెక్కలతో నేల మీద పడిపోయింది. చిలుక గజగజ వనకసాగింది. మళ్ళీ లేచి చెట్టు కొమ్మ పైన కూర్చుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఊసరవెల్లి వెంటనే రామచిలుక దగ్గరికి వచ్చి, ఓ చిన్నదానా, భయపడకు, నేను నీకు తోడుంటాను, నువ్వు నా వీపు మీదకు ఎక్కు అని చెప్పింది. ఊసరవెల్లి అలా చెప్పగానే వెంటనే రామచిలుక ఊసరవెల్లి వీపు మీదకి ఎక్కి కూర్చుంది. అలా ఎక్కి కూర్చున్న తర్వాత ఊసరవెల్లి నెమ్మదిగా అడవిలోని ఓ పెద్ద చెట్టు క్రిందికి వచ్చింది. ఊసరవెల్లి తన శరీరం తడుస్తున్నా కూడా పట్టించుకోకుండా చిలుకకి ఒక చిన్న సేఫ్ స్థలాన్ని ఇచ్చింది. వర్షం ఆగిన తర్వాత చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయి, నేస్తమా, నీవు నెమ్మదిగా నడిచిన నీ హృదయం వేగంగా సహాయం చేసేలా ఉంది. నీపై నాకు గౌరవం రెట్టింపు అయింది అని చెప్పింది చిలుక. ఇక అప్పటి నుండి రామచిలుక రోజు ఊసరవెల్లితో కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ నిజమైన స్నేహం ఎలా ఉండాలో మిగతా పక్షులకు, జంతువుల అన్నింటికీ చూపించింది చిలుక. కథ ఇంతే ఫ్రెండ్స్. అన్నింటికంటే విలువైంది మంచితనం. నిజమైన స్నేహితులు ఎప్పుడు కూడా ఇతరుల రూపాన్ని, వేగంగా నడవడం, నడవకపోవడం వంటి మొదలైన వాటిని చూడరు. మంచితనంతోటే ఉంటారు. Thank you friends. Please like, share, subscribe friends.